క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, మళ్ళీ ఈరోజు వాక్య ధ్యానము మన తీతు పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనంలో ఏముందంటే, అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలననియు. దేవునికి స్తోత్రం. దేవులారా, దేవాది దేవుడు మనందరికీ దేవుని బిడ్డలుగా మనందరితో చెప్తున్న మాట దేవులారా, అధిపతులకు అధికారులకు మనం విధేయులుగా ఉండాలంట. అదేవిధంగా దేవులారా ఇంకొక మాట ఏముందంటే, అందరినీ సన్మానించుడి. చూడండి దేవుడు, అది అది కూడా మాట మీకు చూపిస్తా. మొదటి పేతురు రెండో అధ్యాయంలో ఏముందంటే, అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడి రాజును సన్మానించుడి. రాజును సన్మానించుడి. చూసారా దేవులారా? కాబట్టి దేవుని బిడ్డలుగా అధిపతులకు అధికారులకు మనం లోబడాలి. అదేవిధంగా రాజులను మనం సన్మానించాలి. అంటే దీని ద్వారా మరి మరి దేవుని బిడ్డలుగా మనం ఏ దేశంలో ఉన్నా అంతే కదా, మీరు క్రైస్తవులు కేవలం భారతదేశం లేరు కదా, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ప్రతి దేశంలో ఉన్నారు కదా. అయితే దేవుడు అంటున్న మాట ఏంటంటే, ఏ దేశంలో అయితే మీరు ఉన్నారు అంటున్నారో ఆ దేశ అధిపతులకు నాయకులకు మీరు లోబడాలి. అదేవిధంగా ఏ రాజైతే అక్కడ పరిపాలిస్తున్న రాజును మీరు సన్మానించాలని చెప్పేసి దేవుడు తెలియజేస్తుంది. అంత అద్భుతమైన మాట కదా. మరి ఈరోజు ముఖ్యంగా మన భారతదేశంలో మరి ఎలక్షన్ ఉంది కదా, ఎలక్షన్ జరుగుతున్నాయి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో. మరి ప్రియ దేవులారా, మనము ఖచ్చితంగా మన ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎందుకంటే దేవులారా, ఇది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు అని మనం గ్రహించాలి. మరి అధిపతులు కావచ్చు, అధికారులు కావచ్చు, రాజులు కావచ్చు, దేవుడే నియమించిండు, గుర్తుపెట్టుకోండి. అందుకే దేవుడు అంటున్నమాట, మీ అధిపతులకు మీరు లోబడాలి, అధికారులకు మీరు లోబడాలి, మీ రాజును మీరు సన్మానించాలని చెప్పి దేవుడు చెప్తున్నాడు. చూడండి, ఈ మాట కూడా మీకు తెలియజేస్తా. దేవునికి ఇష్టమైన వారికంట దేవుడు అంటే ఈ అధికారం కట్టబెడతాడంట, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఆ మాట కూడా చూపిస్తా. దానియేలు గ్రంథం చూడండి, ఇక్కడ ఏముందంటే నాలుగో అధ్యాయంలో ఏముందంటే దేవులారా, మరి పదిహేడవ వచనంలో కింద లైన్ చూసుకుంటే, మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి. దేవునికి స్తోత్రం. దేవుడు చూసారా, మహోన్నతుని మన దేవుడు అంట ఈ రాజ్యంలో ఉన్నాయి కదా, ఆ రాజ్యాల పైన ఆయన అధికారి అయి ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న ఈ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, దేవుడే నియమించిండని గ్రహించాలి. దేవుని చిత్తం లేనిది ఏది జరగదు. ఆయనకి ఎవరికి ఇష్టమో వారికి అధికారము కట్టబెడతాడు. ఇంకొక మాట చూడండి, మహోన్నతుడు దేవుడు మానవ రాజ్యపైన అధికారి ఉండి తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయించును. చూస్తారా, తనకి ఎవరికి ఇవ నిశ్చయించునో వారికి అధికారం కట్టబెడతాడంట. తర్వాత వానికి అనుగ్రహించును. ఆయా రాజ్యం పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడని మనుషులందరూ తెలుసుకుంటూ ఇలాగూ జరుగును. చూసారా, ఆయన ఇష్టం వచ్చిన వారికంట దేవుడు అధికారము అప్పచెప్తారంట. ఎందుకంటే దేవుడారా, ఈ రాజ్యంలోకి అందరికీ దేవుడే మహోన్నతుడు మన దేవుడే అధికారి ఉండి తనకి ఇష్టం వచ్చిన వారికంటే ఏం చేస్తాడు దేవుడు? ఈ రాజ్యాన్ని, ఈ అధికారాన్ని దేవుడే అనుగ్రహిస్తాడు మనం గ్రహించాలి. ఇంకొక మాట, ఇదే దానియేలు గ్రంథంలో నెబుకద్నెజర్ అని అన్యుడు చెప్తున్న మాట చూడండి. ఇరవై నాలుగు ఇరవై ఆరో వచనంలో ఏముందంటే, దేవుడు దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కింద లైన్ చూసుకుంటే, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉన్నాడని. చూసారా దేవుడారా, సర్వోన్నతుడు దేవుడు మానవ రాజ్యం పైన అధికారమై ఉన్నాడని, తాను ఎవరికి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు. చూసారా దేవుడారా, ఎంత మంచి మాట. కాబట్టి ఈ రాజ్యం పైన అధికారం అంటే మన మహోన్నతులకు మన దేవుడే అని మనం గ్రహించాలి. కాబట్టి ఆయన ఏం చేస్తాడు దేవుడు? దానికి ఎవరికి తను ఎవరికి మరి దాన్ని అనుగ్రహింప నిశ్చయించునో వారికి అంట దేవుడు ఆ రాజ్యాన్ని కావచ్చు, ఆ అధికారాన్ని కావచ్చు దేవుడు అప్పచెప్తాడంట. కాబట్టి దేవుడిలారా, దేవుని బిడ్డలుగా ఆత్మీయులుగా మనం ఏం చేయాలి దేవుడారా? అధికారులకు లోబడాలి దేవుడారా, అధిపతులకు లోబడాలి, మరి రాజును మనం సన్మానించాలి. ఎందుకంటే దేవుడే మరి ఆయా ప్లేసెస్లో అంతే కదా. ఉదాహరణకి మన ఎమ్మెల్యే కావచ్చు, లేక మన రాష్ట్ర సీఎం కావచ్చు, లేక మన దేశ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, వీరందరినంట దేవుడే నియమించిండని మనం గ్రహించాలి. దేవుడే నియమించి ఆయా స్థానాల్లో వారికి అక్కడ దేవుడు నియమించిండని మనం గ్రహించాలి. దేవుని ప్రేమ లేనిదే ఎవరు కూడా అధికారము పొందుకోలేరని మనం గ్రహించాలి దేవుడారా. అద్భుతమైన మాట కదా, చూడు ఎంత మంచి మాట ఇక్కడ. సర్వోన్నతుడు దేవుడు మానవ రాజ్య రాజ్యపైన అధికారి ఉన్నాడని, తాను ఎవరికి తాను అనుగ్రహింప నిశ్చయించిన వానికి అనుగ్రహించునని అని ఉంది ఇక్కడ. కాబట్టి ప్రియ దేవులారా, మనము భారతీయులుగా, ఈ దేశ పౌరులుగా మనం ఏం చేయాలి దేవులారా? ఈ అధికారులకు మనం లోబడాలి, అధిపతులకు లోబడాలి, రాజులను మనం సన్మానించాలి. అదేవిధంగా మరి ఓటు హక్కు కూడా మనము వినియోగించుకోవాలి. రాజ్యాంగం మనకిచ్చిన హక్కు అని మనం గ్రహించాలి దేవులారా. కాబట్టి ఈరోజు మనం అందరము మన పనులన్నీ పక్కన పెట్టేసి ఏం చేస్తాం దేవులారా? మన ఓటు హక్కును వినియోగించుకుందాం. మనము ఇదివరకే మనమందరము మన మందిరాల్లో, అంతే కదా, మన సహవాస కూటాల్లో మంచి ప్రభుత్వం కొరకు, క్రైస్తవ అనుకూలమైన మన ప్రభుత్వం కొరకు మనం అందరం ప్రార్థన చేస్తాం కదా. మళ్ళీ ఈరోజు మనం ఏం చేయాలంటే దేవులారా, ప్రార్థన చేసి దేవుడు ఎవరికి ఓటు ఇవ్వమని మీకు ప్రేరేపిస్తారో వారికే మీరు ఓటు ఇవ్వమని ఇవ్వమని నేను కోరుకుంటున్నాను. నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పాను, కానీ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి మీరు ఓటు వినియోగించుకున్నప్పుడు ప్రియ దేవులారా జాగ్రత్త వినండి. దేవుడు ఏం చేస్తాడంటే తనకిష్టమైన వారికంట దేవుడు అధికారము అప్పచెప్తాడు, గుర్తుపెట్టుకోండి దేవులారా. కాబట్టి క్రైస్తవులు వ్యతిరేకమైన పార్టీ ప్రభుత్వంలో చేయకుండా, ప్రభుత్వం చేయకుండా క్రైస్తవుకు అనుకూలమైన పార్టీని దేవుడు అనుగ్రహించే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి మనమందరము ప్రార్థన చేసి మన ఓటును వినియోగించుకుందాం. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయనుగాక. దేవుని కాపుదల భద్రత ఈరోజంతా మనకు తోడే ఉండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం మనమందరికీ. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేసే దేవా, అవును ప్రభా, అధిపతులకు అధికారులకు లోబడి ఉండాలని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా. కాబట్టి రాజును సన్మానించడం కూడా చెప్తున్నారు నాయన. కాబట్టి వీరందరినీ ప్రభా మీరే మా పై అధికారులుగా, మా అధిపతులుగా, మా రాజులుగా మీరే నియమించారు ప్రభా. తను ఎవరికి మీరు ఎవరికి ఇవ్వాలని కోరుకుంటున్నారో వారికి అధికారం మీరే అప్పచెప్తారు ప్రభా. ఆ విషయాన్ని ఎంతో తేటగా ఈరోజు ఉదయకాలం మాకు తెలియజేసినందుకు వందనాలు. మరి మేమందరం ప్రభా మరి భారతీయులుగా, ఈ దేశ పౌరులుగా, మరి రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కును వినియోగించుకోవాలి. కాబట్టి మేమందరం ప్రార్థన చేసి మా ఓటు హక్కును ఈరోజు వినియోగించుకోవాలి ప్రభా. మీరే మా పట్ల కృప చూపించమని, క్రైస్తవుల వ్యతిరేకమైన పార్టీ సెంటర్లో ప్రభుత్వం చేయకుండా క్రైస్తవులకు అనుకూలమైన పార్టీ సెంటర్లో ప్రభుత్వం చేసేలాగా కృప చూపించమని, సువార్తకు ఆటంకం కలిగించు ఏది కూడా ప్రభా మరి ఉండొద్దు నాయన, మీరే సహాయం చేయమని, ఈరోజంతా ఈ బిడ్డలకు మీరు తోడుగా ఉండమని, బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో, పరిచర్యలో మీరు తోడుగా ఉండమని, నాతో పాటు ఏకీవించి ప్రార్థన ఏకీవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరి హృదయవాంఛలు తీర్చమని, ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you all. God bless you.